అయితే తాజాగా Bigg Boss 7లోకి ఒకప్పుడు హీరోగా ఒక వెలుగు వెలిగిన శివాజీ ఎంట్రీ ఇచ్చారు. చాలా రోజులుగా సినిమాలకు దూరంగా ఉన్న శివాజీ బిగ్ బాస్ ద్వారా మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలని చూస్తున్నారు. ఇక ఎప్పుడైతే శివాజీ బిగ్ బాస్లోకి అడుగు పెట్టారో అప్పటి నుండి ఆయన గురించి ఎన్నో తెలియని విషయాలు, ఆయన సినిమాల్లోకి రాకముందు ఏం చేశారు, సినిమాల్లో ఎలా అవకాశాలు వచ్చాయి, ఆయనకు సంబంధించిన కొన్ని రాజకీయ విషయాలు, అలాగే ఎఫైర్స్ విషయాలు అన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే తాజాగా అలాంటి వార్తే ఒకటి నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. ఇక అందులో ఏముందంటే శివాజీ laya మధ్య బ్రేకప్ జరగడానికి ఆ హీరోయినే కారణమంటూ ఒక వార్త వినిపిస్తుంది. ఇక అసలు విషయంలోకి వెళ్తే శివాజీ laya కాంబినేషన్లో ఎన్నో సినిమాలు వచ్చాయి. అందులో Adirindayya Chandram, Loyola college, Brahmalokam to Yamalokam via Bhulokam, Tata Birla, మధ్యలో లయోలా వంటి సినిమాలు వచ్చాయి. మొదటిసారి లయోలా కాలేజ్ షూటింగ్ టైంలో వీరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడి అది కాస్త మరిన్ని సినిమాల్లో నటించే టైంలో ప్రేమగా మారిందంట. అయితే వీళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకుంటారని ఇండస్ట్రీలో ఒక న్యూస్ గుప్పుమంది. కానీ ఈ విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. ఈ ఇద్దరు అయితే ఇద్దరు పీకల్లోతు ప్రేమలో ఉన్న సమయంలో మిస్సమ్మ సినిమాలో శివాజీ చేసే టైంలో మీరా జాస్మిన్ కి శివాజీకి మధ్య ఫ్రెండ్షిప్ బలపడింది. దాంతో కొత్త నీరు వస్తున్న కొద్దీ పాత నీరు పోతుంది అన్నట్లుగా లయని వదిలేసి మీరా జాస్మిన్ వెంటపడ్డాడు శివాజీ. అలా మీరా జాస్మిన్తో శివాజీ వరుస సినిమాలో చేశారు. కానీ ఈ విషయం తెలుసుకున్న laya ఎంత బాధపడి సినిమాలకు కూడా ఫుల్ స్టాప్ పెట్టి 2006లో ఎన్ఆర్ఐ డాక్టర్ని పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది. అయితే మీరా జాస్మిన్తో రిలేషన్ కొనసాగిస్తున్న టైంలోనే మీరా జాస్మిన్కి తల్లిదండ్రులతో ఉన్న విభేదాలు, అలాగే మాజీ బాయ్ ఫ్రెండ్తో ఉన్న గొడవలు మీడియాలో వినిపించేసరికి తనతో లవ్ అంతగా సెట్ అవ్వదని ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేశాడు శివాజీ. ఇలా శివాజీ laya మధ్య బ్రేకప్ జరగడానికి మీరా జాస్మినే కారణమంటూ అప్పట్లో ఓ వార్త వినిపించింది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.